Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఒక ప్రొసీడింగ్, ఆ ప్రొసీడింగ్ నెంబర్ మనం ఇక్కడ గమనించవచ్చు, టూ వన్ జీరో టూ ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజు వచ్చింది. ఇందులో మెయిన్గా సబ్జెక్ట్ విషయానికి వస్తే early early child childhood care and education. Primary స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ సెక్షన్స్ స్టార్ట్ చేసే దాంట్లో ఆల్రెడీ మనం చూసినాం, రెండు వందల పది స్కూళ్ళకు ఇంతకుముందే పర్మిషన్ ఇచ్చారు. రెండు వందల పది స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ సంబంధించి అందులో ఓన్లీ ఇప్పుడు ప్రీ ప్రైమరీ అంటే నర్సరీ ఉంటుంది, ఎల్కేజీ ఉంటుంది, యూకేజీ ఉంటుంది. కానీ ప్రజెంట్ అకాడమిక్ ఇయర్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరంలో నర్సరీ తీసుకోవట్లేదు, ఎల్కేజీ తీసుకోవట్లేదు, ఓన్లీ యూకేజీలో మాత్రమే అడ్మిషన్ తీసుకొని నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ క్లాస్కి పోయేటట్టు ఇప్పుడు ఈ రెండు వందల పది స్కూళ్ళలో నడుస్తుంది. మొత్తం గవర్నమెంట్ ఆలోచన ఏంటంటే ఒక వెయ్యి ప్రైమరీ స్కూల్లో ప్రీ ప్రైమరీ స్కూళ్ళను స్టార్ట్ చేయాలని గవర్నమెంట్ ఆలోచన. ఇప్పుడు రెండు వందల పది స్కూళ్ళు ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు ఏడు వందల తొంభై స్కూళ్ళకు ఈ ప్రొసీడింగ్. మొత్తం ఒక వెయ్యి గవర్నమెంట్ స్కూళ్ళలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో పర్మిషన్ ఇవ్వాలి ప్రీ ప్రైమరీ స్కూళ్ళకని. ఆల్రెడీ రెండు వందల పది స్కూళ్ళకి ఇచ్చినామని ఇక్కడ ఇచ్చిర్రు. దీనికి సంబంధించి ఒక మెమో కూడా ఇవ్వడం జరిగింది. ఈ మెమోలో ఏంటంటే దానికి సంబంధించిన గైడ్ లైన్స్ ఏంది, దానికి సంబంధించిన బడ్జెట్ ఏంది, ఎన్ని స్కూళ్ళను ప్రారంభిస్తారు, ఇవన్నీ విషయాలు కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, start pre primary classes thousand schools during academic year twenty twenty five twenty twenty six. ఈ అకాడమిక్ ఇయర్లో వెయ్యి స్కూళ్ళను ప్రారంభిస్తున్నాం. దానికి సంబంధించిన budget three thousand three nought one point two three lakhs. ఇక్కడ దానికి సంబంధించి ఇప్పటివరకు శాంక్షన్ అయినటువంటి అమౌంటు, అసలు ఇంప్లిమెంటేషన్ గైడ్ లైన్స్ ఏందనేది ఇందులో ఇవ్వడం జరిగింది. ఇది ఇంకో మెమో, ఇది కూడా చూసుకోవచ్చు. Double three four six memo memo eleven seven two thousand twenty five రోజు వచ్చింది. ప్రీ ప్రైమరీ సెక్షన్స్కి సంబంధించి గైడ్ లైన్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఈ ప్రొసీడింగ్లో ఇవ్వడం జరిగింది, ఈ మెమోలో ఇవ్వడం జరిగింది. ఇక గైడ్ లైన్స్ విషయానికి వస్తే ఇక్కడ క్లియర్గా అయితే చూసుకోవచ్చు, guidelines for establishment of pre primary sections in Telangana government schools for the academic year two thousand twenty five to twenty six eleven seven twenty twenty five రోజు వచ్చినటువంటి మేము దానికి సంబంధించిన guide lines. First guide line చూడండి, ఎన్రోల్మెంట్ అండ్ అడ్మిషన్. అసలు ఎన్రోల్మెంట్ ఏ విధంగా తీసుకోవాలి, ఎక్కడ యూడైస్లో ఉంటుంది కదా, యూడైస్లో అప్డేట్ చేయాలి, ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ ఎన్రోల్మెంట్ అండ్ అడ్మిషన్లో ఇవ్వడం జరిగింది. అట్లనే సెకండ్ విషయానికి వస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఫెసిలిటీస్, వాళ్ళకు ఇచ్చే ఫెసిలిటీస్ ఏ విధంగా ఉంటాయనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత థర్డ్ చూడండి, హ్యూమన్ రోసే రీసోర్సెస్ డెవలప్మెంట్.
ఇక్కడ చూడండి, హ్యూమన్ రిసోర్సెస్ అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు అపాయింట్మెంట్ ఎవరెవరికి ఇస్తారు అంటే వాళ్ళకు టీచింగ్ ఎవరు చేయాలనే దాంట్లో చూస్తే ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ ఒకరు ఉంటారు, ఆయా ఒకరు ఉంటారు. మొత్తం మనకి ఇచ్చిన స్కూల్స్ వెయ్యి. ఈ వెయ్యి స్కూళ్ళలో ఇప్పుడు రెండు వేల పోస్టులు క్రియేట్ చేస్తున్నారు. ఈ రెండు వేల పోస్టులు ఏంటంటే ఒకటేమో ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టరు, ఒకటేమో ఆయా. అసలు ఈ ఇన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్టర్కు ఉండాల్సిన క్వాలిఫికేషన్ చూడండి, టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ లేకపోతే దానికి ఈక్వలెంట్ ఉన్నటువంటి పాస్ అయిన వాళ్ళకు ఇందులో ఇన్స్ట్రక్టర్గా తీసుకుంటారు. అట్లనే ఆయాకు చూడండి, ఆయా సెవెంత్ క్లాస్ పాస్ అయి ఉండాలి. ఆయాకేమో సెవెంత్ క్లాస్ పాస్ అయి ఉండాలి. ఇక్కడ ఏ విధంగా సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే సేమ్ యాప్టేషన్ ఉండాలి, సేమ్ గ్రామ పంచాయతీ ఉండాలి, సేమ్ మండల్, సేమ్ డిస్టిక్. ఎక్కడెక్కడైతే పర్మిషన్ ప్రీ ప్రైమరీలకు ఇచ్చిరో అక్కడ వాళ్ళు నివసిస్తూ ఉండాలి ఆ మండల్లో, ఆ డిస్టిక్లో. వీళ్ళను ఇన్స్ట్రక్టర్ కానీ ఆయా కానీ ఏజ్ ఎంత ఉండాలంటే పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్య ఉండాలి. ఒకవేళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఉంటే ఫైవ్ ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది, త్రీ ఇయర్స్ ఏమో ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఉంటుంది, టెన్ ఇయర్స్ ఏమో పీడబ్ల్యూడి వాళ్ళకు ఎగ్జామ్షన్ ఉంటుంది. వీళ్ళకు ఓన్లీ టెన్ మంత్స్ పది నెలల జీతం మాత్రమే ఇస్తారు. పన్నెండు నెలలు సంవత్సరంలో అంటే పది నెలలు మాత్రమే ఉంటుంది. సెలక్షన్ కమిటీ చూస్తే డిస్టిక్ సెలక్షన్ కమిటీలో చైర్ చైర్మన్గా డిస్టిక్ కలెక్టర్ ఉంటారు. తర్వాత అడిషనల్ కలెక్టరు వైస్ చైర్మన్ ఉంటారు. డిఈఓ మెంబర్గా ఉంటారు, మెంబర్ కన్వీనర్గా. One member nominated by the collector, collector ఒక మెంబర్ను నామినేట్ చేసుకుంటాడు. ఈ విధంగా వీళ్ళు ఈ కమిటీగా ఉండి వీళ్ళని సెలక్షన్ ప్రాసెస్ అనేది తీసుకుంటారు. వీళ్ళకి సపరేట్గా నోటిఫికేషన్ ఇవ్వచ్చు. వీళ్ళకి జీతం కూడా పదివేల నుంచి పన్నెండు వేల దాకా ఉండే అవకాశం అయితే ఉంది. తర్వాత ఫోర్త్లో చూడండి, కరికులం ఏ ఏంది ఉంటుంది, యాక్టివిటీ ప్లానింగ్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ ఇచ్చారు. Teacher hand books, activity books, other instructional materials shall be emphasized. ఇదంతా మొత్తానికి అక్కడ కరికులం ఉంటుంది. తర్వాత ఫిఫ్త్లో health, nutrition, safety, mid day meals వీళ్ళకి అందిస్తారు. ఈ రకంగా ఇక్కడ ఉన్నటువంటి మొత్తం క్లియర్గా తెలుసుకోవచ్చు. ఆరవ దానిగా చూస్తే procurement and resource management, seventh community and parental involvement, తర్వాత monitoring and supervision. Monitoring and supervision ఎవరు ఉంటారనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. Convergence and inter departmental coordination. ఈ విధంగా గైడ్ లైన్స్ అయితే ఎనిమిది రకాల గైడ్ లైన్స్ ఇచ్చారు. తర్వాత ఆ స్కూల్స్ ఎక్కడెక్కడ ఏ ఏ స్కూళ్ళలో పర్మిషన్ ఇచ్చిండ్రు అనేది ఏడు వందల రెండు వందల పది ప్లస్ ఏడు వందల తొంభై వీటికి సంబంధించి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఆదిలాబాద్కి సంబంధించి ఆదిలాబాద్లో స్కూల్ కోడు, అట్లనే ఇక్కడ స్కూల్ నేము ఈ విధంగా ఇచ్చి ఇవ్వడం జరిగింది. టోటల్గా ఈ ఇందులో క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు ఏ జిల్లా వాళ్ళు చెందిన వాళ్ళు ఉంటారో ఆ జిల్లాకు సంబంధించి ఎక్కడెక్కడ పర్మిషన్ ఇచ్చారో అక్కడ చూసుకోండి. అక్కడ మీకు అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంటర్మీడియట్ అంటే చాలామంది ఉండే అవకాశం ఉంటుంది, కాంపిటీషన్ హెవీగానే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈ జీవో కావాలంటే ఖచ్చితంగా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కండి, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వీడియో. ఇంకా ఏమన్నా దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి కింద. Okay, thank you.